నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఎస్సీ,ఎస్టీ వర్గీకరణ అమలు కోసం తెలంగాణ ప్రభుత్వం నియమించిన మంత్రుల కమిటీని వెంటనే ఉపసంహరించుకోవాలని ఎస్సీ,ఎస్టీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి చైర్మన్ వడ్లమూరి కృష్ణ స్వరూప్ డిమాండ్ చేశారు. హైదరాబాద్ నారాయణగూడలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ వర్గీకరణ అమలు కోసం మంత్రుల కమిటీ ఏర్పాటు చేయడాన్ని వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి తీవ్రంగా ఖండిస్తుందన్నారు. ఎస్సీ,ఎస్టీ అభిప్రాయాన్ని సేకరించకుండా వర్గీకరణ అమలు పేరుతో కమిటీ వేయడం ప్రజాస్వామ్య విలువలకు విరుద్ధమని తెలిపారు. ఇది ఏకపక్షంగా ఉన్న ఈ మంత్రుల కమిటీతో తెలంగాణలో మాల, మాల అనుబంధ కులాలకు ఏమాత్రం న్యాయం జరగదని, ఏ ఒక్క మాల మంత్రి లేకుండా కమిటీని ఎలా నియమిస్తారని ప్రశ్నించారు. రేవంత్ రెడ్డి ఏర్పాటు చేసిన కమిటీని వెంటనే రద్దు చేయకపోతే ఈ నెల 30న వేలాది మందితో సెక్రటేరియట్ ముట్టడించి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని భూస్థాపితం చేస్తామని హెచ్చరించారు.
తెలంగాణలో వర్గీకరణ కోసం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం కమిటీని ఏర్పాటు చేయడం అత్యంత దురదృష్టకరం, దుర్మార్గం. రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీసే విధంగా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. దీన్ని ఎస్సీ,ఎస్టీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి 3% రెడ్లు తెలంగాణ రాజ్యాన్ని వాళ్ళ చేతిలో పెట్టుకుని దళితుల మీద దాడి చేయడానికి సిద్ధం చేశారు. దళితుల ఆత్మగౌరవాన్ని, దళితుల్ని విభజించి ధ్వంసం చేయాలని, రాజ్యాధికారంలోకి తెలంగాణలో దళితులు రానియకుండా కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ కుట్రలు చేసిన కుట్రలో భాగంగానే ఉత్తమ్ కుమార్ రెడ్డి అధ్యక్షతన 6 సభ్యులు గల కమిటీని వర్గీకరణ కోసం రేవంత్ రెడ్డి ప్రకటించడం అత్యంత దారుణం. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వము, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు తీసుకున్న ఈ వర్గీకరణ కమిటీ ఏర్పాటుకు వ్యతిరేకంగా సమితి ఆధ్వర్యంలో తెలంగాణ వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన, నిరసన, పోరాట కార్యాచరణ ప్రకటిస్తున్నాం. ఇందులో భాగంగా ఈ నెల 30న, సెప్టెంబర్ 30వ తారీఖుని తెలంగాణ రాష్ట్ర సచివాలయం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయం ముట్టడి కార్యక్రమాన్ని నిర్వహించాలని ఎస్సీ,ఎస్టీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి తీర్మానించడం జరిగింది.
కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ రిజర్వేషన్ల వ్యతిరేకంగా ఆ రోజు 1975 సంవత్సరంలో పంజాబ్ రాష్ట్రంలో మాజీ రాష్ట్రపతి జ్ఞాని జైల్ సింగ్, అప్పటి రాష్ట్ర ముఖ్యమంత్రి జైల్ సింగ్ నాయకత్వంలో చిచ్చు పెట్టారు. ఈ వర్గీకరణ అంశం ఈ రోజు తెలంగాణ వరకు తీసుకొచ్చిన కమిటీ వరకు నిర్వహించడం జరుగుతుంది. కాంగ్రెస్ ఆధిపత్య కులాల రాజ్యం, పటేళ్ల రాజ్యంలో తెలంగాణలో దళితుల్ని అణిచివేయాలని ఎంఆర్పీఎస్ నాయకుడు కృష్ణమ్మతో కుమ్మక్కయ్యి, ఆధిపత్య పార్టీలని కుమ్మక్కయ్యి ఈ రోజు రేవంత్ రెడ్డి దళితుల యొక్క భవిష్యత్తుని దెబ్బతీయాలని చూస్తున్నాడు. బిడ్డ, నీకు ఓటేసింది దళితుల్లో అగ్రభాగాన్ని ఉన్న మాలలు, నేతకాని సమాజము, బేగరి సమాజము, అదేవిధంగా మరి దాసరి సమాజంలో ఉన్న ఈ దళిత కులాల్లో ఉన్న మెజార్టీ దళితులు కాంగ్రెస్ పార్టీ ఓట్లేసి నీ పార్టీని ఓట్లేసి నిన్ను ముఖ్యమంత్రిని చేస్తే నువ్వు చేసింది ఏంది? ఇదే కులాలకి నిన్ను గద్దె మీద కూర్చోబెట్టిన కులాలని వాళ్ళ భవిష్యత్తును దెబ్బతీయడానికి ద్రోహం చేసే పని వర్గీకరణకు నువ్వు జీవో జారీ చేశావు. అత్యంత హేయం, మీకు సిగ్గుండాలి. ఈ వర్గీకరణ కమిటీ ఏర్పాటుకు వ్యతిరేకంగా తెలంగాణలో దళిత సమాజం పెద్ద ఎత్తున కాంగ్రెస్ ప్రభుత్వం మీద, కాంగ్రెస్ పార్టీ మీద తిరుగుబాటు చేయాలని పిలుపునిస్తున్నాం. వేలాది మంది ఈ నెలాఖరులో 30వ తారీఖుని సచివాలయం ముట్టడి ముట్టడించాలని పిలుపునిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీని.